ఎడారి దేశాల గల్ఫ్ ప్రాంతంలో ఏడాదంతా వర్షాలు పడవు. ఎప్పుడో ఒకసారి అక్కడ వర్షం కురుస్తుంది. అప్పుడు పరిస్థితి మామూలుగా ఉండదు. ప్రస్తుతం దుబాయి సహా పలు గల్ఫ్ దేశాల్లో తుఫాను బీభత్సం సృష్టించింది. మంగళవారం కురిసిన భారీ వర్షాలతో వరదలు పోటెత్తాయి. నిత్యం ఎంతో రద్దీగా ఉండే దుబాయ్ నగరం వర్షంతో కుదేలైంది. ఎప్పుడూ ఎండలు, అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడే దుబాయ్ ఒక్కసారిగా వరదలు పోటెత్తడంతో తల్లడిల్లిపోయింది. ఏడాదిలో నమోదయ్యే వర్షపాతం 24 గంటల్లోనే కురిసింది. గత 75 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా మంగళవారం జడివాన కురిసింది. ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో రాకపోకలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. అనేక విమానాలను మళ్లించాల్సి వచ్చింది. పలు విమానాలను రద్దు చేశారు. విమానాశ్రయం పార్కింగ్ కూడా సగం నీట మునిగింది. ఎయిర్పోర్టుకు వెళ్లే రహదారుల్లో నీరు నిలిచిపోయింది. షాపింగ్ మాల్స్లో సైతం మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయింది. దుబాయ్తో పాటు పొరుగు దేశం బహ్రెయిన్ కూడా వరదల్లో మునిగిపోయింది. వర్షాలకు 18 మంది మృత్యువాత పడ్డారు. వాస్తవానికి యుఏఈలో వర్షం కురవటం అరుదుగా జరుగుతుంది. శీతాకాలంలో మాత్రం పలు సందర్భాల్లో వర్షాలు కురుస్తాయి. గత 24 గంటల్లో ఎన్నడూ లేని విధంగా వర్షాలు కురిశాయి. దుబాయ్లో సగటు వార్షిక వర్షపాతం 100 మిల్లీమీటర్లు కాగా మంగళవారం సాయంత్రానికి దుబాయ్ 120 మిల్లీమీటర్లకు పైగా వర్షం కురిసింది. భారీ వర్షంతో దుబాయ్ నగరం అతలాకుతలమైంది. పాఠశాలలు మూతపడ్డాయి. ఇక తుఫాను కారణంగా పలు పాఠశాలను మూసివేశారు. పలువురు ప్రభుత్వ ఉద్యోగులు ఇంటి నుంచి పనిచేస్తున్నారు. ఈ భారీ వర్షాలు దాదాపు అన్ని అరబ్ దేశాలలో విపత్తుకు కారణంగా నిలిచాయి. వాతావరణ మార్పుల కారణంగా కుండపోత వర్షపాతం సంభవించిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.